Hi friends, ఈసారి మేము ఆత్మకూరు వెళ్తున్నాము. ఎందుకు అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈసారి అయితే మేము రుద్రకోడూరు టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం. కానీ అది అడవిలో ఉందంట, అలాగే వాటర్ కూడా వచ్చాయంట, వెళ్ళడానికి దావలేదన్నారు. సో అలాగే మేము పక్కనే కొలను భారతి టెంపుల్ చూసొద్దాం అనేసి వెళ్తున్నాము. కానీ బస్ స్టాండ్ నుండి ఆటోలో వెళ్ళాలి, మనం సపరేట్గా మాట్లాడుకోవాలి. కానీ రేట్లు అయితే బీభత్సంగా అడుగుతున్నారనమాట. అంటే మనల్ని పిలుచుకెళ్ళి దర్శనం చేయించుకొని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారనమాట. దానికోసం స్పెషల్ ఆటోలు ఉంటాయి, కానీ ఎక్కువ అమౌంట్ అయితే అడుగుతున్నారు. అంటే ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పదమూడు వందలు ఇట్లా అడుగుతున్నారు అనమాట. సో మనమైతే అంత అమౌంట్ పే చేయలేమనేసి నేనైతే ఓల్డ్ బస్ స్టాండ్ సైడ్ వెళ్ళామన్నమాట. అక్కడైతే ఒక వ్యాన్ వెళ్తుంది శివాపురానికి. సో అక్కడ నుండి మళ్ళీ కొలను భారతికి వెళ్ళాలన్నమాట. సో మేమైతే మాట్లాడుకున్నాము, మా ఇద్దరికి కలిపి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ముఖద్వారం ఫ్రెండ్స్ కొలను భారతికి వెళ్ళడానికి. సో ఇక్కడ నుండి మనము లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్తుంటే మొత్తం మనకు అడవి మాదిరిగా కనపడుతుంది, ఎందుకంటే ఇది నల్లమల్ల ఫారెస్ట్ ఫ్రెండ్స్. ఈ అడవిలోనే మనము కొలను భారతి టెంపుల్ని అయితే చూస్తామన్నమాట. సో నేనైతే నా చిన్నగా ఉన్నప్పుడు మా చిన్నమ్మ వాళ్ళతో వచ్చాను ఈ టెంపుల్కి అయితే. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. సో చిన్నప్పుడు నాకు అంత ఐడియా లేదు, అంటే జస్ట్ వెళ్ళాము టెంపుల్ మాత్రమే నాకు గుర్తుంది, కానీ ఈ దారి ఇంత పెద్దగా ఉందని గుర్తులేదు. ఇప్పుడు చూస్తుంటే ఏంటి స్వామి ఈ దారి ఇంత పొడుగా ఉంది, ఇంకా రాలేదు టెంపుల్ అనే ఆలోచన వచ్చిందనమాట. సో వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంది వస్తూనే ఉంది, అంటే ఆతృత అనమాట. ఇంకా ఎప్పుడు టెంపుల్ చూస్తామా, ఇంకెప్పుడు టెంపుల్ చూస్తామా అనే ఆలోచనలో ఉంటామన్నమాట. నాతో పాటు మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం చుట్టుపక్కల అడవి చెట్లు అంతా, ఎవ్వరు ఉండరు అసలు, మనకి ఎవరు కూడా కనిపించరు. సో మనము ఫస్ట్ టైం ఇలా డేట్ చేసి రావడం అనమాట. ధైర్య సాహస లక్ష్మి, సాహసమే ధైర్యలక్ష్మి అన్నట్లు మేము నేను మా అమ్మ వచ్చేసామన్నమాట డేట్ చేసి. సో మొత్తానికైతే టెంపుల్కి దగ్గరలో ఉన్నాము. ఇదిగో మనకి దారిలో ఈ గోవావు కృష్ణుడు కనపడతాడు. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది. ఇక ఇక్కడ కనపడుతున్నది అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అడవి శాఖ ఫ్రెండ్స్. సో ముందర మనకి టెంపుల్ అయితే ఉంటుంది. ఇదిగోండి వచ్చేసాము. సో టెంపుల్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట, ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. సో ఇక్కడైతే దిగాక మేము కాళ్ళు అయితే కడుక్కున్నాం. అలాగే నీళ్ళు తాగి చూస్తే ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా తీయగా ఉన్నాయి. ఇంకా మీరు రైట్ సైడ్లో ఈ టెంపుల్ని చూసినట్లయితే ఇందులో మనము కొలను భారతి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎదురుగా మనకి ఈ టెంపుల్స్ కనపడతాయి కదా, ఈ టెంపుల్స్లో మనం శివలింగాలను దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికైతే టెంపుల్ చాలా బాగుంది. నేనైతే ఇంకా ఉసిరికాయ చెట్టు దగ్గర అయితే దీపం వెలిగించాను. మీకు స్టార్టింగ్లో ఒక టెంపుల్ అయితే చూపించాను కదా, అదే మెయిన్ టెంపుల్ ఫ్రెండ్స్. ఆ టెంపుల్లోనే మనం సరస్వతి మాతని దర్శనం చేసుకుంటాము. అలాగే ఇక్కడ దర్శనం చేసుకొని ఇటు సైడ్ వచ్చాక ఇక్కడ ఏడు ఆలయాలు అయితే ఉన్నాయి. ప్రతి ఆలయంలో ఒక శివలింగం అయితే ఉంటుంది. శివలింగం వెనకలనే అమ్మవారు ఉంటారు అనమాట.
సో ఇలా మనము ఏడు శివలింగాలని దర్శనం చేసుకోవచ్చు అనమాట. వాటి పేర్లు కూడా ఉన్నాయి, నేనైతే షూట్ చేయడం మర్చిపోయాను. సో మొత్తానికైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత చూసినా తనిమి తీరదన్నంతగా చూసే కొద్దీ చూడాలని అనిపిస్తుంది. సో ఈసారి మీరు వచ్చినప్పుడు ప్రతి శివలింగాన్ని దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. సో పక్కనే కొలను ఉందన్నమాట. ఆ కొలను ఇదే ఫ్రెండ్స్. కొలను దాటాక ఇక్కడ అమ్మవారు ఉంటారు. అలాగే పక్కనే శివలింగం అయితే ఉందన్నమాట. ఇక్కడ పూజ కూడా చేసుకోవచ్చు. సో మేమైతే యువతలకు వచ్చి పూజ చేసుకున్నాము. అలాగే మళ్ళీ రిటర్న్ రావచ్చు అనమాట. సో మనం వాటర్లో రావడానికి ఒక దావా కూడా ఉందన్నమాట. ఒక ఏమంటారు అరుగు మాదిరి కట్టారనమాట. సో ప్లేస్ అయితే చాలా బాగుంది. ఈసారి మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, మంచి ప్లేస్ అనమాట. అలాగే ఈ వాటర్ ఎక్కడ నుండి వస్తున్నాయి అనేది కూడా నేను చూపిస్తాను. ఇంక ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఈసారి అయితే అన్నదానం జరుగుతుంది. సో ప్రతిరోజు జరుగుతుందో లేదో అనేది నాకైతే ఐడియా లేదు. సో మొత్తానికైతే ఇంకా ఈ కొలంలో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ ఎక్కడ నుండి వస్తున్నాయి అంటే జలపాతం నుండి వస్తున్నాయంట. ఆ జలపాతం ఎక్కడుందో చూడ్డానికి వెళ్తున్నాము. సో చాలామంది ముందుకు వెళ్ళారు, అక్కడ నుండి స్నానం చేసి కూడా వస్తున్నారు రిటర్న్. సో మేము కూడా వెళ్తున్నాం అన్నమాట. ఇలా వెళ్ళాలి ఫ్రెండ్స్, కానీ చాలా దూరం ఉంది. అసలు ఒక అర్ధ గంట పట్టింది లోపలికి వెళ్ళడానికి. నేనైతే మా అమ్మని పిలుచుకొని వెళ్ళాను. మా అమ్మ సగం దూరం వచ్చింది, ఇంకా నేను నడవలేను అనేసి ఇంకా ఆగిపోయింది అనమాట. నేనైతే అమ్మ ఇంకా నువ్వు వెళ్ళు, నేను ముందుకు వెళ్ళి చూసి వస్తాను అనేసి మా అమ్మని రిటర్న్ పంపించేశాను. నేను ఇంకా ముందుకు వెళ్తున్నాను అనమాట. చుట్టూ చూసినట్లయితే చాలా భయంకరంగా ఉంది. ఎక్కడ నుండి ఏ జంతువు వస్తుందో తెలియదు, అంత భయంకరంగా ఉందన్నమాట. సింగిల్ వెళ్ళే వాళ్ళకైతే కంపల్సరీ భయం ఉంటుంది. గుంపులో వెళ్తే ఏమంత అనిపించదు, చాలా సేఫ్గా అనిపిస్తుంది. సో మొత్తానికి అంత కష్టపడి వెళ్ళాక ఈ అందమైన వాటర్ ఫాల్స్ చూడకుంటే ఎలా ఫ్రెండ్స్. నాతో పాటు మీరు కూడా చూసేయండి ఈ అందమైన జలపాతాన్ని. సో ఇక్కడ నుండే అనమాట వాటర్ అయితే వెళ్తున్నది. మనం టెంపుల్ దగ్గర చిన్న కొలను చూసాం కదా, అక్కడికి వెళ్తున్నది. సో ఈ జలపాతం మరి పైన ఎక్కడ నుండి వస్తున్నది అయితే ఐడియా లేదు. సో మొత్తానికైతే ఇదే ఎండ్. సో వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా నేనైతే జలపాతంలో కొంచెం సేపు ఉండి మళ్ళీ రిటర్న్ ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్ దగ్గరికి వచ్చాను. ఎందుకంటే డ్రైవర్కి చెప్పకుండా వచ్చామనేసి, ఏదో దగ్గర ఉంది అనుకున్నా కానీ చాలా దూరం అయితే ఉంది. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళాక డ్రైవర్ అంటున్నాడు, ఎందుకమ్మా చెప్పకుండా వెళ్ళారు, అది చాలా డేంజర్ ప్లేస్, చాలామంది చనిపోయారని చెప్పాడు అనమాట. సో మొత్తానికి ఏమనలేదు, మళ్ళీ మమ్మల్ని రిటర్న్ అయితే తీసుకొచ్చాడు. మంచి డ్రైవర్ దొరికారు అనుకుని అంకుల్ పేరు అడిగాను. పేరు వచ్చేసి బుచ్చన్న అని చెప్పాడు. నాకైతే మా పెద్దనాన్న పేరు గుర్తొచ్చింది. సో మొత్తానికి వీళ్ళదైతే శివాపురం అంట. సో ఇంతకుముందు ఆయన మాజీ సర్పంచ్గా పనిచేశాడు. ఇప్పుడైతే యాదవ్ పిల్లోడిని ఎక్కించానమ్మా, ఆయనను గెలిపించాను, ఇప్పుడు అతనే సర్పంచ్గా వర్క్ చేస్తున్నాడు అని చెప్పాడు అనమాట. అదే చెప్పబోతున్నాడు నాతోటి. సో ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ నన్నే కలవండి అమ్మా, నేను మీకు చూపిస్తాను, పిలుచుకెళ్తాను అని చెప్పాడు. సో మంచి డ్రైవర్ దొరికాడు. సో మొత్తానికి మేము బస్ స్టాండ్కి వచ్చి మళ్ళీ కర్నూలుకి రిటర్న్ అయిపోయాను ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? మన కర్నూలు జిల్లాలో ఆత్మకూరు మండలంలో శివాపురం గ్రామంలో ఈ నల్లమల్ల ఫారెస్ట్లో మనం కొలను భారతి ఆలయాన్ని అయితే చూడొచ్చు అనమాట. ఈ ఆలయంలోనే మనం సరస్వతీదేవి మాతని దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం కూడా జరుగుతుంది. ఇంకా కొలంలో ఉన్న వాటర్ అయితే పిల్లలకి తాగిపిస్తారనమాట. దానివల్ల పిల్లలకి జ్ఞానం కలుగుతుంది అని చెప్తారు. సో ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you.